Hello hi friends, మీరు చూస్తున్న వీడియో అయితే వన్ ఎకర్ అండి. ఈ కడీలు ఎలా ఉందో అలానే ఉందండి. డాంబర్ రోడ్ ఫేసింగ్ తోటి వస్తుందండి. మనకు రోడ్ ఫేసింగ్ కూడా దాదాపుగా ఒక నూట యాభై అంటే రెండు వందల ఫీట్లు వస్తుందండి. ఆ కడీల దగ్గర నుంచి ఈ కడీల వరకు. జనగామ జిల్లా నుంచి అయితే మనకు పన్నెండు కిలోమీటర్ దూరంలో ఉందండి ఇది. ఇది జనగామ మండల్, జనగామ రిజిస్ట్రేషన్ అండి. ఇది పొలము, ఎకరం మొత్తం పొలము. ఇందులో బావి కానీ బోర్ కానీ లేదు. వెనకాల కడీలు కనబడుతుంది కదా, అక్కడ వరకు అండి. సాయిల్ వచ్చేసి రెడ్ సాయిల్. దీని పక్కన కూడా ఒక పన్నెండు ఫీట్ల రోడ్డు ఉందండి మనకు. అంటే వెనక ల్యాండ్లకు మనకు విలేజ్ కూడా దగ్గరనే చూడండి. అది విలేజ్ అండి. విలేజ్ జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ పోతే విలేజ్. మనకు రెండు విలేజ్ మధ్యలో ఉంటుందండి ఇది ల్యాండ్. మనకు ఒక ఎకరమే కావాలన్నట్టుకైతే బాగుందండి ఇది. ఇది రోడ్డు, ఈ పక్కన కూడా రోడే. జనగామ జిల్లా, జనగామ రిజిస్ట్రేషన్, జనగామ మండలం అండి.